Pakka Telangana ఒక మంచి టైటిల్, కంగ్రాచులేషన్స్. నిజాయితీతోటి ఏది ఉందో అది మాట్లాడుతూ ప్రజలకు తీసుకురావాలి. దయచేసి ఏ ఇన్ఫ్లుయెన్స్లకు రాకుండా, ఎందుకంటే నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది ప్రజలల్లో, ముఖ్యంగా నాకైతే మంచి అభిప్రాయం ఉంది.
Thank you.
అంటే లొంగడు అనే ఒక అభిప్రాయం ఉంది. ఎట్లాంటి ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా నీ ఛానల్ని నంబర్ 1 యూట్యూబ్ ఛానల్గా చేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, కోరుకుంటూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆల్ the very best.
ఇప్పుడు ఈ Pakka Telangana ఎవరి కోసం పనిచేయాలి అంటే పార్టీలతో కాకుండా వ్యక్తుల కోసమా, ప్రజల కోసమా?
ప్రజల కోసం పనిచేయాలి, హిందుత్వం గురించి పనిచేయి, పార్టీలకు పక్కకు పెట్టు, హిందుత్వం గురించి పనిచేయి. నువ్వు
ఇప్పుడు హిందుత్వం అంటే మళ్ళీ ముస్లిమ్స్ దూరం అవుతారు కదా పక్కా తెలంగాణకు.
ముస్లిమ్స్ హిందుత్వం గురించి పనిచేయి. నువ్వు దూరం అవుతారంటే నువ్వు ఎక్కడ అన్యాయం జరుగుతుందో హిందువులకి, ఎక్కడ గోవుకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడ లవ్ జిహాద్ జరుగుతుందో, మరి లవ్ జిహాద్ ఎందుకు చేయరు? ఇప్పుడు నువ్వు దేని కమర్షియల్గా వచ్చినావు ఛానల్కి, కమర్షియల్ ప్లస్ నీ ఖర్చులు వెళ్ళాలి, కమర్షియల్ ప్లస్ ఒక సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి నీ ఛానల్ ద్వారా వచ్చినావు.
లేదు.
మరి అట్లాంటప్పుడు హిందువులపై దాడులు, గుళ్ళపై దాడులు, గోవుపై దాడులు, లవ్ జిహాద్ లాంటివి బయట పెట్టు. మీకు ఎప్పుడు నేను చీకోటి ప్రవీణ్ అన్నట్టు అవుట్రైట్గా నీకు సపోర్ట్ చేస్తాను. నిజాన్ని నిర్భయంగా చెప్పు, ఎక్కడ అన్యాయం జరిగింది చెప్పు.
ఓకే ఓకే. ఏమైంది ఈ మధ్యకాలంలో కాస్త సైలెంట్ అయినట్టు?
నేనేం సైలెంట్ కాలేదు.
అంటే మీడియాలో ఒకప్పుడు మారుమోగింది చీకోటి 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 అని.
ఎప్పుడు అట్లా తుఫాన్ వచ్చే ముందు కూడా సముద్రం చల్లగా ఉంటుంది. అట్లా అవసరం ఉన్నప్పుడు విజృంభిద్దాము. ఇప్పుడు ఏం అవసరం లేదు, రాజకీయాలు గమనిస్తున్నాం స్మూత్గా.
అంటే ఎవరి అవసరం కోసం అప్పుడు మీడియాకి ఇట్లా ఇచ్చారు కంటెంట్?
ఎవరు అవసరం గురించి కాదు, నా హిందుత్వాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను ఎప్పుడైనా మీడియా ముందరకు వచ్చిన. అంతకుముందు ఈడీ రైట్స్ అని నేనేందో తెలియాలి జనాలకు అని చెప్పి, ప్రజలకు ఏం తెలియాలో నా గురించి తెలియాలి కదా. ఇప్పుడు నిన్ను చెడ్డగా ఫ్రేమ్ చేస్తే నువ్వు ఎవరు చెప్పాలి? నువ్వు చెప్పాలి, నీ మనుషులు చెప్పాలి.
యా.
నేనే చెప్పుకున్నా. ఇప్పుడు ఈడీ రైడ్ అయినప్పుడు ఈడీ ఆఫీసర్స్ కూడా నాకు వచ్చి చెప్పినారు, ఏంది నువ్వు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మనం సార్ నన్ను బ్యాడ్గా ఫ్రేమ్ చేస్తున్నారు, so I need to prove my innocence, నేనే ప్రూవ్ చేసుకోవాలి కదా ఇన్నోసెన్స్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
bjp పార్టీ ఆఫీసులకు చీకోటి ప్రవీణ్ పిలుస్తున్నారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఎందుకు ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ 2 to 3 times వెళ్తుంటా.
అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అటువంటిది ఏమన్నా?
నేను ఎమ్మెల్యే వినండి, ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను ప్రతి నియోజకవర్గం మ్యాక్సిమం కవర్ చేసి ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా, ఎంపీ ఎలక్షన్లో కూడా నేను టికెట్ ఆశించినా రాకున్నా కూడా నేను డెఫినెట్గా bjp కి అవుట్రైట్గా ప్రతి నియోజకవర్గం, ప్రతి పార్లమెంట్ తిరిగి పనిచేసిన. ఉన్నాయి కదా, మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, టీవీ వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావుకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది.
సూపర్.
ఈ ఎన్నికలు మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
డెఫినెట్గా ఒక మంచి నాయకుడికి, ఒక సీనియర్ నాయకుడికి, ఒక పార్టీని నమ్మిన, అంటే పార్టీ బంటు, అంటే పార్టీకి ఒక అత్యంత విశ్వసనీయత కలిగిన మనిషికి ఇచ్చినారు. సో రామచంద్రరావు అన్న ఒక మంచి నాయకుడు, కనిపిస్తాడు స్మూత్గా, కానీ మీరు అనుకున్నట్టు ఆయన ఏమి స్మూత్ మనిషి కాదు. ఎక్కడ ముందుండాలో, ఎక్కడ అగ్రెసివ్ ఉండాలో, ఎక్కడ తగ్గాలో. స్మార్ట్గా ఉండే వారికి ఏమనుకుంటారు అంటే సాఫ్ట్వేర్ అనుకుంటారు రామచంద్ర అని. సాఫ్ట్వేర్ కాదు, హార్డ్వేర్. డెఫినెట్గా ప్రభుత్వంలో జరిగే అవినీతిని గట్టిగా ప్రశ్నిస్తాడు, bjp పార్టీని బలోపేతం చేస్తాడు.
ఇప్పుడు అందరు ఒపీనియన్ తీసుకొని రామచంద్రరావుకి అవకాశం ఇచ్చారా, లేకపోతే ఒకరో ఇద్దరు వాళ్ళ ఒపీనియన్ తీసుకొని నేను పెట్టాల్సింది అంటే పెట్టిరా?
డెఫినెట్గా ప్రజలు ఇప్పుడు చాలా మంది ట్రై చేస్తారు. ఇప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, నీకు ఒక ఒపీనియన్ ఉంటుంది. ఏదున్నా హైకమాండ్కి తెలుసు ఎవరికి ఇస్తే ఏ టైంలో ఏం చేయగలుగుతారు, ఏ రకంగా వర్క్ చేయగలుగుతారు. సో వాళ్ళు నిర్ణయించినారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరున్నా సరే పార్టీని ఇప్పుడు మనిషిని చూసి కాదు, వ్యవస్థను చూసి పనిచేయాలి. ఇవాళ మేము పార్టీని చూసి పనిచేస్తాం, ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం. ఇంకా రామచంద్రరావు గారు అంటే సీనియర్ నాయకులు, ఏబీవీపీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది తెలంగాణ రాజకీయాల మీద కానీ క్యాడర్ పై కానీ. ముఖ్యంగా క్యాడర్ కింద స్థాయి క్యాడర్ని కూడా ఎట్లా కలుపుకోపోవాలో ఎనీ టైం ఫోన్లో అవైలబుల్ ఉంటారు ఆయన, ప్రతి కార్యకర్తకు అవైలబుల్ ఉంటారు ఆయన. అట్లాంటి నాయకుడే కావాలి కదా.
ఇప్పుడు మీ పార్టీ ఏం చెప్పింది, నామినేషన్ వేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పారు. మరి ఆ అవకాశం ఎవరు కల్పించారంటారు కదా?
ఎందుకు ఎవరైనా వేసుకోవచ్చు అని నేను ఇప్పుడు నేను కూడా ఉన్నా రోజు 2 hours హాల్లో వెయిట్ చేసినాము. డెఫినెట్గా కౌన్సిల్స్ 10 మంది సపోర్ట్ ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
ఇప్పుడు ఏ నామినేషన్ వేద్దామని చెప్పి మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే రాజాసింగ్ వచ్చిండు కదా.
ఇప్పుడు దానికి మీకు క్లియర్గా చెప్పినారు, 10 మంది సపోర్ట్ ఉండాలి కౌన్సిల్ మెంబర్స్. సో సపోర్ట్ రాకపోతే ఎవరేం చేయలేరు కదండి.
10 మందిని తీసుకొని వస్తా ఉంటేనే 7 మందికి ఫోన్ చేసి బెదిరించారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినారు అంటావు.
ఇప్పుడు అవన్నీ కాదండి, ఏదున్నా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మా పార్టీ పద్ధతిగా ఎట్లా ఉంటుందో అట్లనే ఎన్నికలు జరిగినాయి. క్లియర్గా రామచంద్రరావు గారు ఎలక్ట్ అయినారు. Everyone is happy. సరే, ఎవరెవరు ఇప్పుడు ఎంతోమంది ఆశిస్తారు, ఒకరిద్దరు హ్యాపీ లేకపోతే మరి పార్టీ నిర్ణయమే కదా. ఇప్పుడు నేను కూడా అనుకున్నా ఎంపీ కావాలి అని, ఎంపీ టికెట్ ట్రై చేసినారు, రాలేదు. కొంచెం నిరుత్సాహపడ్డా, కానీ పార్టీకే పని చేస్తున్నా కదా. డెఫినెట్గా పార్టీకే పని చేయాలి.
సరే.
పార్టీ శ్రేయస్సు కోరాలంటే మీరు పార్టీ అధిష్టానం ఎట్లా చెప్తారు, మనకంటే మేధావులండి వాళ్ళు. అధిష్టానం మనకంటే మేధావులు, వాళ్ళకి తెలుసు ఎప్పటి వరకు ఇవ్వాలనేది. డెఫినెట్లీ వాళ్ళకి ఏం చేయాలి, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలనేది తెలుసు.
కానీ అవకాశం అయితే ఇవ్వాలి కదా, నామినేషన్ వేసుకునే అవకాశం ఉన్న కల్పించాలి కదా.
చెప్తున్నా కదా, కౌన్సిల్ మెంబర్స్ లే వాస్తవాలు ఏం లేదు, నేను ఆడనే ఉన్నా.
అరే మీలాంటి వాళ్ళు కూడా వాస్తవాలు మాట్లాడకపోతే.
ఇప్పుడు 10 మెంబర్స్ సపోర్ట్ ఉండాలి కదా, సపోర్ట్ లేకపోతే ఎవరేం చేస్తారు?
అంటే ఇప్పుడు రాజాసింగ్ అబద్ధాలు ఆడుతున్నా అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఎవరి గురించి ఏం మాట్లాడా, ఆడ జరిగిన ఫ్యాక్ట్ మీకు చెప్తున్నా. రాజాసింగ్ గారు అబద్ధం ఆడుతున్నా నిజం ఆడుతున్నా అని కాదు, ఆడ జరిగిన ఫ్యాక్ట్ చెప్తున్నా. దాంట్లో ఏం మాత్రం అనుమానపడాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రామచంద్రరావు bjp అధ్యక్షుడు కావడం కరెక్ట్ సిచ్యువేషన్ అని మీరు అనుకుంటారు?
100% అధిష్టానంకి తెలుసు. నాకు కూడా personal opinion, yes definitely is a good leader, no doubt is a good leader. నీకు కింది స్థాయిలో నీకు కార్యకర్తల వరకు రీచ్ అయ్యే లీడరు రామచంద్రరావు గారు. తెలుస్తుంది కదా ఇప్పుడు ఫ్యూచర్లో. ఇప్పుడు పార్టీని ఇప్పుడు అధిష్టానం అపాయింట్ చేసిందంటే ఏదో డ్యామేజ్ చేసుకుని చేయరు కదా, పార్టీని బలోపేతం చేయడానికే చేస్తారు కదా. They know very well, pretty well they know.
ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు అంటే అధికార పార్టీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, brs పార్టీ మాజీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, వీళ్ళందరినీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయనలో అవి కనిపిస్తా ఉన్నాయా?
100% అంతకంటే ఎక్కువ సత్తా కలిగిన నాయకుడు రామచంద్రరావు గారు. మీరు అదే చెప్తున్నా కదా, ఆయన స్మార్ట్గా ఉండే స్మూత్గా మాట్లాడితే మీకు అర్థమవుతలేదు. ఆయన మా మేధావి రామచంద్రన్న, he can easily handle. ఎట్లాంటి అవినీతి జరిగినా, రాష్ట్ర ప్రభుత్వం ఏం తప్పులు చేసినా ఈజీగా ప్రశ్నిస్తాడు. చూస్తారు కదా ఆయన వర్క్ ఏందో చూస్తారు కదా.
ఇప్పుడు ఎవరైతే అధ్యక్ష పదవి కోసం ఎదురు చూసిరో ఈయనకి ఇచ్చిన తర్వాత చాలా మంది అలిగినట్టు కదా.
వాళ్ళు కూడా ఏం లేదు, అట్లెందుకు ఉంటుంది, వాళ్ళు కూడా వచ్చినారు కదా అందరు, మొన్న అందరు వచ్చినారు కదా. కొంచెం నిరుత్సాహపడడం అనేది సహజం కదండి.
అరవింద్ ధర్మ
ఇప్పుడు ఎవరైనా నిరుత్సాహపడతారు, నిరుత్సాహపడడం సహజం, అది కామనే కదా. అందరు ఆశిస్తారు, చాలా మంది ఆశించారు. ఆశించినా కూడా everyone is working for BJP party.
ఇప్పుడు దాదాపు ఈటల రాజేందర్ పేరు ఖరారైంది.
అట్లా
రాత్రికి రాత్రి ఆయన పేరు కొట్టేసిరు, ఈయన పేరు ఎక్కించారు.
ఎవ్వరి పేరు ఎప్పుడు ఖరారు కాదు bjp పార్టీలో. అధిష్టానము సరైన సమయం చూసి సరైన వ్యక్తికి వేస్తారు. అందరు ఈటల రాజేందర్ గారు ఆశించినారు, వేరే వాళ్ళు ఆశించినారు, వేరే వాళ్ళు వేరే ఎంపీ కూడా ఆశించినారు. కానీ అధిష్టానం ఈయనకు అవకాశం ఇచ్చింది, ఈయనపై పూర్తి విశ్వాసం నమ్మకంతో అవకాశం ఇచ్చింది.
కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర స్థాయి నాయకుల ఒపీనియన్ తీసుకుని మీ హైకమాండ్ రామచంద్రరావు గారికి అవకాశం ఇచ్చిందా?
డెఫినెట్గా ఇప్పుడు ఒపీనియన్ తీసుకుంటారు కదా, సీనియర్ నాయకులు ఒపీనియన్ తీసుకుంటారు కదా. ఒపీనియన్ తీసుకున్నా కూడా వాళ్ళ ఒపీనియన్ అని కాదు, వాళ్ళు ఎవరైతే క్యాపబుల్ ఉన్నారో ఇప్పుడు ఈ సిచ్యువేషన్, ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు హ్యాండిల్ చేయగలుగుతారో వాళ్ళు. దాన్ని మీడియా పెద్ద సీన్ చేస్తుంది కానీ మేము అంత ఆలోచించి మీరు అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు.
కేసీఆర్ చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా ఈ ఎన్నిక?
ఎందుకుంటుందండి మా పార్టీ అంతర్గత విషయాలలో వేరే
అయ్యో పొత్తు పెట్టుకుంటారంట, మీరు పొత్తు పెట్టుకుంటారంట కదా brs పార్టీ.
అది దీని దానికి సంబంధం లేదు, దీని దానికి సంబంధం లేదు. పొత్తు పెట్టుకుంటామా పెట్టుకోమా అనేది మాకు తెలియదు కదా, ఎవరికి తెలియదు. రాజకీయాలు ఎప్పుడు ఎట్లా మారుతాయో తెలియదు. సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎందుకు ఉంటుంది మా దగ్గర, అవసరమే లేదు మాకు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీల వాళ్ళు ఎంత అండి, brs ఎంత, ఏం సంగతి, అవసరమే లేదు మాకేం. వాళ్ళు చెప్పే పనే లేదు. వాళ్ళ ఇల్లే చక్కగా లేదు. వాళ్ళ ఇంట్లో కవిత, కేటీ రామారావు కొట్లాట చూసుకోండి, హరీష్ రావు కొట్లాట చూసుకోండి, అది పార్టీ ఉంటుందా మరి పీక్తుందా కూడా తెలియదు. ఇంకా brs పార్టీ రెండు ముక్కలు అయ్యేటట్టుంది కదా, 2 అవుతుందో 3 అవుతుందో 4 అవుతుంది. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చక్కగా దిగుతుంది, మా దగ్గర వచ్చే అంత సీన్ లేదు. వరల్డ్లోనే బిగ్గెస్ట్ పార్టీ వాళ్ళు ఏంది వచ్చేది.